హాయ్, హలో, నమస్తే. నేను మీ రవికుమార్. ఈరోజు శ్రీకాకుళం జిల్లా వార్తల్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే ప్రధాన పత్రికల్లో వచ్చిన మెయిన్ పేపర్ హెడ్లైన్స్. ముందుగా సాక్షి. బాబు కక్ష ఖరీదు మూడు లక్షల కోట్లు, భారీగా పెట్టుబడుల అవకాశాలని కోల్పోయిన ఏపీ, రెడ్ బుక్ రాజ్యాంగం, ప్రముఖ పారిశ్రామికవేత్తపై వేధింపులు చెల్లించిన మూల్యమంటూ ఒక కథనం రాసింది. జేఎస్డబ్ల్యూ ఫోన్ జిందాల్ స్టీల్ వాళ్ళ గురించి ఫోటోతో వేసింది కాబట్టి బహుశా జిందాల్ వాళ్ళని ఇబ్బంది పెట్టారు అంటూ కథనం ఉన్నట్టుంది. ఇది వేలాదిగా ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండి, ఏపీలో పెట్టుబడులు జేఎస్డబ్ల్యూ గ్రూప్ విముఖత, మహారాష్ట్ర జిందాల్ మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, అంటే మన పెట్టుబడులు మహారాష్ట్రకి వెళ్ళిపోయి ఉంటుంది. గడ్చిరోలి, నాగ్పూర్లో ఉక్కు, సోలార్, ఆటోమొబైల్, సిమెంట్ పరిశ్రమలు, చైనా సంస్థతో కలిపి ఈవీ బ్యాటరీ తయారీ ఏర్పాటు, తెలంగాణలో ఎనిమిది వందల కోట్లతో Jindal drone technology unit, Davos వేదికగా బహిర్గతమైన కూటమి సర్కార్ నిర్వాకాలంటూ. యాక్చువల్గా తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ఇప్పుడు మన సీఎం చంద్రబాబు గారి లాగే ఆయన కూడా దావోస్ పర్యటనలో ఉన్నారు. వారి నుంచి మనకు పోల్చి ఒక కథనం రాసింది సాక్షి. ఇక విద్యా బోధన ప్రయోగశాలల్లోనే అంటూ ఒక కథనం రాసింది. ఇది లోపల పేజీలో ఫస్ట్ సెకండ్ పేజీలో ఉన్నది. చాలా మంచి న్యూస్. ఇక నుంచి అరవై శాతం విద్యా బోధన ప్రయోగశాలల్లోనే అంటూ ఆరవ డీన్స్ కమిటీ సిఫార్సుల అమలుతో మారనున్న విద్యా బోధన పద్ధతులు. ఇది చాలా మంచిది. పిల్లలకు ఏదో చదివించేస్తున్నాం తప్ప వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండకపోవడం మూలన చాలా అవస్థలు పడుతున్నారు. చిన్నప్పుడు వేరే, పెరుగుతున్న కొద్దీ టెక్నాలజీ పెరుగుతుంది, స్పీడ్ పెరుగుతుంది. సో కొంచెం చిన్న వయసులోనే అన్నీ రావాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి. అలాగే పది గత నాలుగేళ్ళుగా కరోనా వచ్చి నుంచి చాలా కాలేజీల్లో ఇప్పటికీ వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా స్టడీ ఫ్రమ్ హోమే నడుస్తుంది. ఆన్లైన్ క్లాసులు వీటన్నిటితోని మార్కులు పాసులు, పరీక్షలు లేకుండా పాసులు వంటివి. సో విద్యార్థులు చాలా ఇదిలో ఉన్నారు. కానీ ఇది మంచి పరిణామం, అందుకని రాయడం జరిగింది. ఇక కళ నెరవేనా నెరవేరేనా అంటూ రణస్థలం మండలం తాలూకా ప్రజల ఇక్కట్ల గురించి రాస్తూ గత ఇరవై ఏళ్ళుగా డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడం కోసం అడుగుతూనే ఉన్నా, ఎవరూ పట్టించుకోవట్లేదు. బేసిక్గా ఇది పారిశ్రామిక ప్రాంతం. పైడిభీమవరంకి దీనికి ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. సో చాలామంది ఈ చుట్టుపక్కల పారిశ్రామిక వాడల్లో పనిచేసే వాళ్ళు, కార్మికులు కానీ మిగతా వాళ్ళు కానీ ఈ చుట్టుపక్కలే నివసిస్తూ ఉంటారు. అలాగే అక్కడ ఎరాక్ ఫ్యాక్టరీ కూడా ఉంది, యూబీ వాళ్ళది. ఈ వీళ్ళంతా ఆ చుట్టుపక్కల కెమికల్ ఫ్యాక్టరీస్ ఇవన్నీ పైడిభీమవరం పెద్ద పారిశ్రామిక వాడ, శ్రీకాకుళం ప్రజలకు తెలుస్తుంది. వాళ్ళందరూ ఎక్కువ లేబర్, ఇటువంటి వాళ్ళు, చిన్న జీతాలు వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడ ఈ చుట్టుపక్కలే ఉంటుంటారు. కాబట్టి అక్కడ కాలేజీ లేకపోవడంతో వీళ్ళ విద్యార్థులు ఆ చుట్టుపక్కల గ్రామాలు మండలాల్లో వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు, లోకల్ వాళ్ళు. పైగా వీళ్ళు కూడా కొత్తగా చేరడంతో మరింత ఇబ్బంది అవుతుంది. కాలేజీకి వెళ్ళాలంటే అయితే అటు విజయనగరం వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే ఇటు పొందూరు వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే శ్రీకాకుళం హెడ్ క్వార్టర్కే రావాల్సి వస్తుంది. కానీ మధ్యలో ఎక్కడ డిగ్రీ కాలేజీ లేదనమాట. అందుకని దాని గురించి ఒక కథ రాశారు.
ఇది చాలా అవసరం. మరి ప్రభుత్వాలు ఆలోచించాలి. ఎప్పటి నుంచో లేవు, పారిశ్రామిక వాడ ఎప్పటి నుంచో ఉంది. నాకు తెలిసి ముప్పై ఏళ్ళుగా పారిశ్రామిక వాడ ఉంది, ఇరవై ఏళ్ళుగా వాళ్ళు వినతులు ఇస్తున్నారు, అయినా ఎవరు పట్టించుకోలేదంటే ఆలోచించాల్సిన పరిస్థితే. ఇక ద్విచక్ర వాహనాలదారులు హెల్మెట్ పెట్టుకోవాలని, సి బుక్లు, లైసెన్స్ తమ వెంట పెట్టుకొని తిరగాలని, బండికి ఇన్సూరెన్స్ ఉండాలని, పొల్యూషన్ సర్టిఫికేట్, ఈ అవగాహన సదస్సులు భద్రతా వారోత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఏదో ఒక చోట చేస్తూనే ఉన్నారు పోలీసులు. ఇది కూడా శ్రీకాకుళం పట్టణం రూరల్ ప్రాంతంలో చేశారు కాలేజీలో, దానికి సంబంధించిన వివరాలు. ఇక హైవేలపై వెలగని ఎల్ఈడి లైట్లు అంటూ గత కొద్ది రోజులుగా ఆల్మోస్ట్ రోజు తప్పించి రోజు రెండు రోజులు ఒకసారి ఒక వార్త వస్తూనే ఉంది. అయినా కొన్ని చోట్ల మళ్ళీ పెట్టారంటూ సవరణలు వస్తున్నా పరిస్థితి అయితే చాలా చోట్ల మారలేదు. ఇక పర్యావరణానికి చేటు పేరుతో శ్రీకాకుళం నగరంలో సానా వీధికి సమీపంలో కొత్తగా ఏర్పాటు చేసిన ఒక ద్విచక్ర వాహన షోరూమ్ వద్ద రోడ్డు పక్కన ఉన్న చెట్లు పూర్తిగా నరికేశారు. వాళ్ళ షోరూమ్కి అడ్డంగా ఉన్నాయని రోడ్డు మీద ఉన్న చెట్లు నరికేశారు షోరూమ్ కనిపించాలని. దాంతో దానికి సంబంధించి అధికారులు రోడ్డు మీద ఉన్న చెట్లు నరికేస్తే ఎలాగ వాళ్ళకి అడ్డు ఉండి ఉన్నప్పుడు అదొక పద్ధతి మామూలుగా అయితే వాళ్ళకి, కానీ ఆ షోరూమ్కి గేట్ పెట్టుకోవడానికి దారి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఆ షోరూమ్ రోడ్డు కనిపించట్లేదు కాబట్టి ఆ చెట్లు నరికేశారు. అది ఆలోచించాల్సిన విషయం ఇక్కడ. దాని మీద ఒక కథనం. ఇక ప్రజావేదికలో బయటపడ్డ అక్రమాలు, ఎన్ఈఆర్జీసీ అదే ఉపాధి హామీ పథకం విధుల గురించి నిన్న పబ్లిక్ ఆడిట్ జరిగింది. దాని మీద ప్రజల ప్రతిస్పందన, అధికారులు వీళ్ళందరూ సంక్షిప్ సంక్షిప్తంగా అక్కడ జరిగిన వ్యవహారాల మీద, అవకతవకల మీద వాళ్ళందరూ పట్టుకున్నారు. వీటి మీద సంబంధించిన అధికారుల మీద కానీ ఆ కార్యకర్తల మీద కానీ చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇక సరిహద్దు సమస్య, ఇది కొత్తూరు మండలం కేంద్రానికి రావాలంటే రెండు చెక్ పోస్టులు రావాలి. ఒడిశా లైసెన్స్ లేకపోతే కేసులు నమోదు చేస్తారు. ధాన్యం ఎరువుల రవాణాకి ఇబ్బంది జరుగుతుందని. మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయినప్పటికి నుంచి కొత్తూరు మండలంలో ఆంధ్ర ఒడిశా రాష్ట్రాల సరిహద్దుల గ్రామ ప్రముఖుల ప్రజలు, అది అక్కడ చాలా చిత్రంగా ఉంటుంది. ఒక కిలోమీటర్ పరిధి ఒడిశాలోకి వెళ్ళి మళ్ళీ ఇటు రావాలన్నమాట, మళ్ళీ ఏపీలోకి రావాలి. ఆలాంధ్ర రోడ్డు అనే దాన్ని ఏదో పిలుస్తారు. కొత్తూరు, ఎర్రమండలం, మెలియాపుట్టి ఈ ఈ లైన్ ఒకటి ఉంటుంది. అది దాన్ని అయితే ఇందులో కలపరు, లేదంటే ఆంధ్రాలో రోడ్డు వేయరు. ఆ ఉన్న రోడ్డుకి అది కరెక్ట్ కిలోమీటర్ అనమాట. ఇక్కడ చెక్ పోస్ట్ మన ఆంధ్ర వాళ్ళది ఉంటుంది, అక్కడ కిలోమీటర్ వెళ్ళంగానే అక్కడ మళ్ళీ ఒరిస్సా వాళ్ళ చెక్ పోస్ట్ ఉంటుంది. ఈ ఆల్ ఆంధ్ర ఇటు ఆంధ్రాలోకే వెళ్తున్నాను కదా అని ఎవరి దగ్గరైనా పర్మిట్ లేదనుకోండి, ఆల్ ఇండియా పర్మిట్, ఆ వెహికల్ని అలా అక్కడ ఆపేస్తున్నారు. ఇది చాలా ఏళ్ళుగా జరుగుతున్న తంతే రకరకాలుగా ఇబ్బందులు పడుతున్న వారు. అంటే ఇప్పుడు సిమెంట్ లారీలు గట్రా వస్తే కొత్తూరు వెళ్ళాలని ఈ వీళ్ళందరికీ అది ఇబ్బందే. చాలామంది లారీ వాళ్ళు మేము కొత్తూరు వెళ్ళమండి అని చెప్తారు, మాకు ఆల్ ఇండియా పర్మిట్ లేదు, మాకు ఆంధ్ర పర్మిట్, మేము వెళ్ళమని చెప్తారు. ఈ ఇక్కడ జరుగుతున్న తంతే. కానీ మరి అధికారులు ఎవరు ఎన్నో ఏళ్ళుగా ఉన్నా ఎవరు పట్టించుకోవట్లేదు. బళ్ళు ఎందుకు వెళ్ళట్లేదా, మరి సిమెంట్ వెళ్ళట్లేదా అంటే దాని దారులు దానికి ఉన్నాయి, నేను చెప్పక్కర్లేదు. ఇక పిఎం సూర్య గారు సద్వినియోగం చేసుకున్నాను, ఇళ్ళ మీద సోలార్ ప్లాంట్లు పెట్టుకోండి, వన్ కేవీ టూ కేవీ మీకు వస్తుంది, రాత్రి మీకు కరెంట్ ఫ్రీ అయిపోతుంది. ఇది సబ్సిడీ ఉంది అంటూ ప్రచారం చేస్తున్నారు. దాని గురించి ఇక్కడ అపరాలకు పోషకాలు అందించాలంటూ కర్బంజలో ఈడి రవీంద్ర భారతి అంటే ఈ అపరాలంటే పెసరు మినుము ఈ సీజన్లు వేస్తారు, వాటికి సంబంధించి ఆవిడ పర్యవేక్షిస్తూ తీసుకున్న చెప్పిన మాటలు రాశారు. అలాగే ఎస్డబ్ల్యూపిసి పరిశీలించారు. నర్సన్నపేటకు సంబంధించి చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం ఆ కేంద్రాన్ని పరిశీలించారు. ఎలా జరుగుతున్నాయి పనులు, ఏమిటి, ఏం చేస్తున్నారు దాని మీద పరిశీలించారంటే దాని మీద, ఎందుకంటే ఈ మధ్యనే అవన్నీ మామూలుగా ఉన్నాయి, ఖాళీగా పడి ఉన్నాయి, పాడు పడిపోయి ఉన్నాయి అనుకున్నాం కదా, దాని గురించి లేదు లేదు మేము చేస్తున్నాం అన్నట్టు ఒక కౌంటర్ కథనంలా ఉంది. అది అది సాక్షిలోనే వచ్చింది. అయితే ఇదేం చోద్యం అంటూ పట్టా స్థలంలో కా కూటమి కార్యకర్తల నిర్మాణాలు లబోదిబోమంటున్న బాధితులు. నరసన్నపేట మేజర్ పంచాయతీలో కూటమి కార్యకర్తలు మితిమీరి వ్యవహరిస్తున్నారు. తమకు నచ్చినట్లు స్థలాలు ఆక్రమించుకుని నిర్మాణాలు చేపడుతున్నారు. శివనగర్ కాలనీలో రెండు వేల ఏడవ సంవత్సరంలో బి శాంతి అయిన మహిళ తల్లి అరసవెల్లి కామరాజుకు అప్పటి తహసీల్దార్ దేవమణి ఇంటి స్థలం పట్టా ఇచ్చారు. తల్లి మరణానంతరం కుమార్తె శాంతి ఆధీనంలో స్థలం ఉందైతే స్తోమత లేకుండా తాము నిర్మాణ పనులు చేపట్టలేకపోయారు. ఇప్పుడు కోరి కూటమి కార్యకర్తలు దాన్ని ఆక్రమించారు. దానికి సంబంధించిన కథనం. ఈ అంటే కూటమి మీద వైఎస్ఆర్సీపీ పత్రిక అని చెప్పుకుంటాం కాబట్టి సాక్షిలా మాత్రం ఉంటుంది. ఇక అక్రమ రవాణాపై కేసు. అక్రమంగా రవాణా అవుతున్న విద్యుత్ పరికరాలు, కేబుల్స్ శ్రీకాకుళం విజిలెన్స్ అధికారులు శ్రీకాకుళం రూరల్ మండలం సింగుపురం వద్ద మంగళవారం పట్టుకున్నారు. ఇది గత కొంతకాలంగా అలాగ పడి ఉన్నాయి, లేకపోతే దొంగతనాలు జరుగుతున్నాయి కథనాలు చదివాం కదా, దాని కంటిన్యూషన్ అనమాట. ఈసారి ఒక వెహికల్ పట్టుకున్నారు, అక్రమ రవాణా చేస్తున్న వెహికల్. ఇక దళితులంటే ఎందుకు అంత కక్ష, టార్గెట్ చేస్తూ దాడులు చేయడం సరికాదు. మంత్రి అచ్చెన్నాయుడు డైరెక్షన్లోనే దాడులు, ధ్వజమెత్తిన వైఎస్ఆర్సీపీ టెక్కలి నియోజకవర్గ సమన్వయకర్త తిలక్. ఇది పొలిటికల్ కౌంటర్లో మా మీద మీరు దాడి చేస్తున్నట్టే మీరు మా మీద దాడి చేస్తున్నారు. ప్రభుత్వ తీరుతో పాఠశాలలు ఉనికే ప్రశ్నార్థకం అంటూ సి ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు ఎస్వి రమణమూర్తి గారు నిన్న మాట్లాడారు. దానికి సంబంధించి అంటే జీవో నూట పదిహేడు సవరణలో మెమోలో అరవై మంది పిల్లలు కలిగిన ప్రతి ప్రాథమిక పాఠశాలను మోడల్ ప్రైమరీ పాఠశాలగా ఏర్పాటు చేయాలి, కనీసం అరవై లోపు విద్యార్థులు ఉన్న పాఠశాలలు ఎప్పట్లాగే యథావిధిగా కొనసాగించాలని ఆయన డిమాండ్ చేశారు. మూడు నాలుగైదు తరగతుల సమీప పాఠశాల నుంచి మోడల్ పాఠశాలలో విలీనం చెయ్యొద్దు అంటూ ఒక కథనం రాశారు, ఆయన విన్నవించారని. ఇక హిరమండలం రిజర్వాయర్లో చేపల వేటకు లైసెన్స్ తొలిసారిగా నిర్వాసితులకు అవకాశం ఇస్తూ జీవో జారీ చేశారు. జిల్లా జీవనాడి వంశధార హిరమండలం వంశధార నది నిజంగా ఆ ప్రాజెక్ట్ పూర్తయితే ఒకసారి మొత్తం ఆ డ్యామ్ని కానీ నింపగలిగితే ముప్పై ఏళ్ళ పాటు శ్రీకాకుళం జిల్లాకి తాగునీటి సమస్య లేదు, రాదు అన్నంత కెపాసిటీ ఉంటుంది అని ఆ ప్రాజెక్ట్ డిజైన్ చేశారు. ఆ కొండలు గుట్టలు దాన్ని అంతా నీరు దాయడానికి అదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు అక్కడ చేపలు పట్టడం గురించి ఆ నిర్వాసితులు ఆ చుట్టుపక్కల ఈ చేపల వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ లైసెన్సులు ఇస్తాము, వాళ్ళు అందులో చేపలు పట్టుకోవచ్చు, దానికి మేము చేపల పెంపకానికి ఫీడు సీడు అన్నీ మేము సప్లై చేస్తాం, మేము అందులో పెంచుతాం, మీరు పట్టుకోవడానికి లైసెన్స్ ఇస్తామంటూ ప్రకటించారు. ఇక కనిపిస్తున్న కట్టడాలన్నీ కూల్చేస్తారా పేరుతో ఒక కథనం రాశారు. అరసవల్లి రథసప్తమి సందర్భంగా ఆ చుట్టుపక్కల ఉన్న అక్కడే మ్యాపింగ్ చేస్తున్న టౌన్ సర్వేయర్ బృందం అసలు సేకరించిన ఖాళీ స్థలం, ప్రత్యామ్నాయ స్థలాలు చూపించాం, అందుకే ఇవి కూలుస్తున్నాం, రకరకాల కథనం ఇదే మొత్తం. అంటే బాగు చేయడం కోసం ఇప్పుడు అర్జెంటుగా మూడు రోజులు పండగ చేయాలని ఇప్పుడు అర్జెంటుగా అన్నీ కూల్చేసి, షాపులు కూల్చేసి, రోడ్లు ఆక్రమించుకుని కూల్చేసి, నిజంగా ఆక్రమణలు ఉంటే కూల్చాల్సిందే. కానీ ఈ ఈ ఈ పండగ పేరు చెప్పి ఇలా చేస్తున్నారనేది అక్కడ నిర్వాసితులు ఇబ్బంది పడుతున్నారు. అలాగే స్థలాల సేకరణ, మేము అక్కడ వేరే దానికి వేరే దగ్గర స్థలం ఇస్తామని చెప్పాం, ఎయిటీ ఫీట్ రోడ్లోనే ఆ పక్కన ఉన్న ప్రభుత్వ స్థలాల్లో వాళ్ళకి భూములు ఇస్తామని చెప్పాం అని అధికారులు చెప్తున్నారు. ఇక పగలు కట్టారు రాత్రి కోలు కట్టారని ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ. మా నగరంలో అంటే శ్రీకాకుళం పట్టణంలో కూడళ్ళన్నీ చాలా అధ్వానంగా ఉంటాయి అన్నమాట. మీకు సెంటర్ ఏవైతే దిమ్మలు కట్టారో ఏవి అనమాట, ఇటువాడికి అటువాడు కనిపించడు, అటువాడికి ఇటువాడు కనిపించడు, వెళ్ళాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందో, అది చాలా విచిత్రంగా ఉంటుంది. దాని మీద వీడియోలు చేయాలి. ఇప్పుడు అరసవల్లి కూడలి జంక్షన్లో అటు ఎయిటీ ఫీట్ రోడ్డు, ఇటు సూర్యమాల నుంచి వచ్చే రోడ్డు, పాత బస్ స్టాండ్ నుంచి సూర్యమాలకి వెళ్ళే రోడ్డు. వాస్తవానికి ఏంటంటే అరసవల్లి రోడ్డుకి ఇటు ఎయిటీ ఫీట్ రోడ్డు ఎదురెదురుగా ఉండవు. ఇది ఇటు ఉంటే ఇది ఇటు ఉంటుంది అనమాట కరెక్ట్గా. ఇది ఇన్ ఇన్ను ఈ రోడ్డు అవుట్కి ఉంటుంది. ఈ అసలు సెంటర్ లేదు. కొన్ని రోడ్డు వేసినప్పుడైనా సెంటర్ చేయాల్సింది, లేదా దాన్ని ఎక్కడో అదే రిడ్యూస్ చేయాలి కదా, రెండు రోడ్లు కలపాలి కదా. ఇప్పుడు దాని ఏమైంది, ఇప్పుడు సెంటర్లో ఇప్పుడు దిమ్మ కట్టారు. అసలు ముందున్నదే ఒక చిన్న స్తూపం ఉండేది, ఏ ఇబ్బందులు ఉన్నా ఏదో సరిపోయేది మొత్తానికి. కానీ ఈసారి ఏకంగా పెద్ద చక్రం కట్టారనమాట. చక్రం కడితే ఏమైంది, ఈడి ఇక్కడి నుంచి ఇటు వెళ్ళాలంటే వీడికి ఒక కిలోమీటర్ వెళ్ళాలన్నమాట. మామూలుగా అంటే మామూలు సరదా చెప్తున్నాను, చాలా చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట. అంత దూరం పోయి ఇటు రావాలి. దాంతో అదంతా పరిశీలించిన తర్వాత ఫిజికల్గా మళ్ళీ అది కొట్టేశారు. మళ్ళీ దానికి మేము ఎవరూ లేకపోతే కట్టేశారు. మీరు మార్కింగ్ ఇస్తే కడతారు కదా, మాత్రం మాకు తెలీదా కథనం ఇది. ఇంకా ఇక మహిళలు చిన్నారులపై నేరాలు అరికట్టాలి ఎస్పీ గారు వినతి. అలాగే విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలంటూ డిఓ స్కూల్లో విద్యార్థులతో మాట్లాడుతున్నారు, టీచర్లతో మాట్లాడుతున్నారు. ఇక ధర్మాసుపత్రుల్లో మందుల ఆ ఒక్కటి అడగకు అను హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో మందులు లేకపోవడం విషయం మీద ఒక కథనం రాశారు. వాస్తవానికి చాలా జబ్బులకు మందులు లేవు. ఇది ఎన్నో ఏళ్ళుగా సమస్య. శ్రీకాకుళం జిల్లా కిడ్నీ బాధితులకి బాగా ఇబ్బంది పడుతున్న సమాజం. పవన్ కళ్యాణ్ వచ్చి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు, కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. అయినా కూడా కనీసం కిడ్నీ బాధితులు కూడా మందులు లేవంటే మీరు నమ్మాల్సిందే. నేను స్వయంగా చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇక ఇక మిగతా వారి గురించి ఎంతసేపు జ్వరంకి, దగ్గుకి, జలుబుకి మందులు, నొప్పికి పెయిన్ కిల్లర్లు తప్ప మరి ఇంకోటి దొరకవు.
అది అక్కడ పరిస్థితి శ్రీకాకుళం ఆసుపత్రిలో. ఇక ఈనాడులో వచ్చేటప్పటికి నాడు IT నేడు ఏఐ అని. ఆ రోజు చంద్రబాబు నా వల్లే హైదరాబాద్ టెక్ ఇది అయ్యింది, సేవి అయ్యింది, అండ్ పరిశ్రమలు వచ్చి టెక్నాలజీగా అభివృద్ధి చెందింది, ఇన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు రావడానికి నేనే కారణం అని చెప్తూ ఉంటారు కదా. ఇప్పుడు మనకి ఏపీలో ఏఐకి సంబంధించిన పెట్టుబడులు పెట్టండి అని ఈయన దావోస్లోనే అది ప్రాధాన్యం ఇస్తూ అందరినీ IT కంపెనీలు వీళ్ళందరినీ అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించిన కథనం ఒకటి. ఇక అయ్యో రూపాయి అంటూ రూపాయి పతనం గురించి ఒక కథనం రాసింది. ఇవాళ దాదాపు ఎనభై ఆరు రూపాయలు డెబ్బై పైసల వరకు పడిపోయింది, అత్యధిక స్థాయిలో ఉంది ప్రజెంట్. దాని గురించి రాశారు. ఇక తగ్గుతున్న అధిక పింఛను పార్ట్ వన్ టూ విధానం కింద లెక్కింపు స్పష్టత ఇచ్చిన ఈపీఎఫ్ఓ. ఇది అధిక పింఛను లెక్కింపు విధానంపై ఈపీఎఫ్ఓ స్పష్టత ఇచ్చింది. తాజా నిర్ణయం చందాదారుల ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. కొత్త లెక్కల ప్రకారం చూస్తే వచ్చే పెన్షన్లో భారీగా కోత పడనుంది. అధిక పింఛన్ అర్హత లేని ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు వర్తింపజేస్తున్న లెక్కింపు విధానాన్నే అధిక పింఛన్లు అర్హులకు అమలు చేయనున్నట్లు వెల్లడించింది. ఉద్యోగులు పెన్షన్ స్కీమ్ పేరా పన్నెండులో నిబంధనల ప్రకారం రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ముందు సర్వీస్ పార్ట్ వన్, రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ నుంచి పదవీ విరమణ వరకు పార్ట్ టూ కింద లెక్కించి తుది పింఛన్ ఖరారు చేయనుంది. ఈ విధానాన్ని కార్మిక శాఖ ఆమోదం తెలిపింది, ఈపీఎఫ్ఓ వివరించింది. ముప్పై శాతం పైగా పెన్షన్దారులకు పెన్షన్ తగ్గనుందంటూ ఇది కథనం. ఇక లోకల్ వార్తల్లోకి వచ్చేటికి ఆలయం వెనుక అధ్వానం అంటూ అదే మన శ్రీకాకుళం గుజరాతీపేట శివాలయం ప్రాంతం పారిశుద్ధ్య పనులు. ఇక్కడ శ్రీకాకుళంలో చాలా ఫేమస్ శివాలయం ఉంది, పోస్ట్ ఆఫీస్ వీధి అంటాం గుజరాతీపేటలో. అసలు ఆ చుట్టుపక్కల అయితే అది బహిరంగ మల విసర్జన కేంద్రాల చుట్టుపక్కల వాళ్ళకి ఆ కోవిల్ చుట్టూను అసలు ఇటు అటు లేదు. ఇంకా వెళ్ళాలంటే వీటి మధ్య నుంచి వెళ్ళాల్సిందే ప్రజలు కోవిలికి. కానీ అది చాలా పురాతనమైన శివాలయం, అది చాలా ఫేమస్. రాతి కట్టడాలు బాగుండేది, బాగుంటుంది. నేను ఇప్పుడు ఈ కార్యక్రమాలు అప్పుడు అక్కడికి వెళ్తుంటాం. అది మరి అధికారులు ఎన్నిసార్లు అంటే ఈ చెత్త బళ్ళు కూడా అక్కడే పార్క్ చేస్తుంటారు. గుడి చుట్టూనే, గుడి ప్రహరీ గోడ చుట్టూనే. ఏ మరి దాని గురించి ఎక్కువ చెప్పినా బాగోదు. పేరుకుపోయినా పట్టించుకోరంటూ ఆమదాలవలస మండలం కొర్లకోట ఎస్సీ కాలనీకి వెళ్ళే రహదారిలో చెత్త కుప్పలు పేరుకుపోయేవి. ఈ ఈ ఈ ప్రతిరోజు వస్తున్న వార్తలే. ఇక ఆదమరిస్తే ప్రమాదమే అంటూ నగరంలో పొట్టి శ్రీరాములు కోడల వద్ద రహదారి మధ్యలో మ్యాన్ హోల్ పైకప్పు పాడైపోయింది. పొట్టి శ్రీరాములు కోడల వద్ద అంటే మనం పాత బస్ స్టాండ్ సెంటర్ వైపు మున్సిపల్ కార్పొరేషన్ అక్కడే ఉంటుంది పొట్టి శ్రీరాములు బొమ్మ అంటే. అది నగరపాలక సంస్థ కమిషనర్ ప్రసాద్ మాట్లాడుతూ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం.
యథావిధి అధికారుల దృష్టి తీసుకు ఏముంది, మీరు రేపే పూర్తి చేసేస్తాం. ఇక ఒక చోట ఒకరు మరొక చోట ఇద్దరు, ఇది సర్కారు బడి తీరు అంటూ కథనాలు రాశారు. బహుశా కౌంటర్ రైటింగ్ ఫర్ సాక్షి అనుకుంటాను. వాళ్ళు కొద్ది రోజులుగా రాస్తున్నారు కదా, పిల్లలు లేకపోతే ఇటు చేయండి అటు చేయండి అలా చేయకండి అలాగే ఉంచండి అని ఏదో రాస్తున్నారు కదా, దానికి కౌంటర్ అనుకుంటాను. కానీ ఒక్క పిల్లాడున్నా చదివించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ఒకడున్నా బడి ఉండాలి, ఇద్దరున్నా బడి ఉండాల్సిందే, టీచర్లు ఉండవలసిందే. మరి విదేశాల్లో ఇలా చేస్తున్నారని ఇక్కడ కూర్చొని చంకలు గుద్దుకుంటాం, మన దేశంలో చెయ్యకపోతే ప్రశ్నించాం, ఆ స్థాయికి పడిపోయింది. ఇక నిర్లక్ష్యానికి నిదర్శనం పేరుతో మెళియాపుట్టి మండలం జోడూరు పంచాయతీ, అదే మొక్కలు కరెంటు తీగలు, కరెంటు పోలకి తీగలకి మొక్కలు అల్లుకుపోవడం, తీగలు ఎవరు పట్టించుకోకపోవడం నిర్లక్ష్యం. ఇక మూడు నాలుగు ముచ్చట సారవకోట ప్రాజెక్టు పరిధి గోవర్ధనపురం, జమచక్రం, జోనక్కి తదితర నలభై అంగన్వాడీ కేంద్రాల్లో గత ప్రభుత్వ హయాంలో శుద్ధ జల శుద్ధ జల యంత్రాలను ఏర్పాటు చేశారు. ఈ పరికరాలు మూడు నాలుగు ముచ్చట్ల మూడు నాలుగు నాలుగు మాత్రమే పనిచేసి ఆ తర్వాత పనిచేయడం మానేశాయి. సర్వీస్ చేయించాలండి. సర్వీస్ చేయించకపోతే ఏమవుతుంది? కొత్త వస్తువు తెచ్చిపెట్టేసాం కదా, పని చేసేస్తుందా? అదేమైనా ఇదే లోపల ఫిల్టర్లు ఇవన్నీ ఉంటాయి, అడ్డుపడిపోతాయి అక్కడున్న వాటర్ దీన్ని బట్టి. సర్వీస్ చేయించక మూలపడిపోతుంది. పని చేయకపోతే ఏం చేస్తారు? మూలపడేస్తారు. ఎవరు పట్టించుకోవాలి? మళ్ళీ అధికారులే. యథారాజా తథా ప్రజ. ఎప్పుడు కూలుతుందో ఇది మళ్ళీ కరెంటు స్తంభానికి సంబంధించే నందిగామ మండలం రథజనో రథజన బొడ్డపాడు పంచాయతీ బైరిబొడ్డపాడు సమర సవర నీలాపురం బీటీ రాదారి మట్టి రోడ్డు పక్కన ఉన్న కరెంటు స్తంభం వాలిపోయినట్టుంది. కేవలం తీగలు ఉండడం వల్ల నిలిచినట్టుంది. వాళ్ళ పరిస్థితి అది. ఇక రోడ్డెక్కిన వ్యాపారం, తోపుడు బళ్ళతో ట్రాఫిక్ చిక్కులు అంటూ కాలేజీ రోడ్డు కోడలు ఇవన్నీ యాక్చువల్గా చాలా ఇబ్బందిగానే ఉంది. పండగ పేరు చెప్పుకొని వాళ్ళ రోడ్డు మీద మేము ఎలా బతకాలంటారు. మరి ఇది ఇది ఎలాగుంటుందంటే సామెత ఉంది కదా, విడమంటే కప్ప కో పాము కోపం, కరవమంటే కప్ప కోపం అని. ఇది ఎలా ఉంటుంది పరిస్థితి. అయితే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వీటి వల్ల. రోడ్డు ఆక్రమించి షాప్ ముందు ఆక్రమించి వ్యాపారాలు ఒక ఎత్తు అయితే వాళ్ళ మీద ఈ బళ్ళు అనమాట. అంటే పా దానికి కొనుగోలుదారులు వచ్చి రోడ్డు మీద బళ్ళు పెట్టడం అనమాట. ఇలా ఉంటుంది అనమాట. ఒక స్టెప్ ఒక స్టెప్ ఒక స్టెప్. దాంతో ఉన్న నలభై అడుగుల రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు పరిస్థితి ఏమైపోతుందో మీ ఊహకు వదిలేస్తాను నేను. ఇక్కడ తిరిగితే ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మార్కెట్లో రోడ్లకు అడ్డంగా, అసలు మార్కెట్ యార్డ్ కట్టింది దేనికండి? మళ్ళీ వాళ్ళు రోడ్డు మీద బళ్ళు పెట్టి అది తిరగడానికి వెళ్ళడానికి దారి ఉండదు. ఆ షాపులో ఉన్నవాళ్ళు ఆ షాపుల్లో ఉన్న వాళ్ళు రోడ్డు మీద ఉంటారేమో, ఎందుకంటే రోడ్డు మీద షాపులకు అడ్డంగా బళ్ళు పెట్టి అమ్ముతుంటే షాపుడు అరవకంటూ ఉంటాడా? నా షాపుకు రానివ్వట్లేదు జనాలు నేను అనుకుంటూ ఉన్నట్టాడా? సో ఇది ఎక్కడో మతలబు ఉంది. మరి అధికారులు అలాగే చూస్తుంటారు. మరి ఇక ఇక వసతి గృహం అక్రమాలకు నిలయం పేరుతో ఇచ్చాపురంకు సంబంధించి ఒకప్పుడు సరస్వతి నిలయం అధికారుల నిర్లక్ష్యంతో అసాంఘిక కార్యక్రమాలకు వేదికగా నిలబడింది. పెరిగిపోయిన వ్యర్థాలు, చెత్త అంటే డంపింగ్ యార్డ్లా మార్చేశారు. వ్యవసాయ ప్రయోగశాలగా ప్రతి నియోజకవర్గం వ్యవసాయ శాఖ అనుబంధంగా అగ్రి టెస్టింగ్ ల్యాబ్ పేరిట నాణ్యత పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ వసతి గది పదిహేను పైగా గదులు, వరండా, ఎగువ భాగంలో నిర్మాణాలు. అధికారులు చెప్తే మేము చర్యలు తీసుకుంటాం యాజ్ యూజువల్. ఇక దుర్వాసన భరించలేకపోతున్నాం. ఇచ్చాపురం పురపాలక సంఘం పరిధి రక్తకన్న క్వారీ రోడ్ నుంచి దిగువ ప్రాంతాల వరకు కాలువ నిర్మించకపోవడంతో నివాసాల మధ్య మురుగునీరు నిలిచిపోతుంది, రోడ్ల మీదకి వస్తుంది, దుర్గంధంతో ప్రజలు ఇబ్బందులు. పగలు వెలుగుతున్న లైట్లు. పలాస మండలం మోదుగుల పుట్టుక ప్రధాన రహదారిపై ఈ ఈ లైట్లు పగలు వెలుగుతాయి. ఈ బాధలు ఎవరి మీద బాధేస్తారు? మళ్ళీ మన మీదే కంట రూపంలో. మందుబాబులకు అడ్డా పేరు. ఇచ్చాపురం మండల కార్యాలయం గతంలో బ్లాక్ ఆఫీస్ ఉంది. సిబ్బంది కోసం గతంలో కార్యాలయ సిబ్బంది కోసం నిర్మించిన వసతి గృహాల నిర్వహణ లేకుండా వదిలేయడంతో తలుపుల ద్వారాలు చోరీకి గురయ్యేవి. ఇప్పుడు అవి తాగుబోతులకు, వ్యభిచారాలకు అడ్డాగా మారాయి అంటూ కథనం. పనికిరాని మొక్కలతో చిక్కులు. ఇచ్చాపురం మండల పరిధి మండవిల్లి కుమ్మరి వీధి సమీపంలో రోడ్డు చెత్త, పనికిరాని మొక్కలు వాడుక నీటితో అధ్వానంగా మారిన వీధులు. అధ్వాన రహదారితో అవస్థలు. మండలం మందస మండలం చీపి నుంచి బొందుగారి మీదుగా బుడంబో వెళ్ళే రహదారి గెడ్డ వద్ద కోతకు గురైంది. రాళ్ళు తేలిపోయినాయి. ఆ రోడ్డు ఎప్పుడు బాగు చేస్తారు, ఎవరు బాగు చేస్తారు వాళ్ళు ఇది. ఇక గుర్తింపు పెరిగేనా అంటూ శ్రీకాకుళం ఆర్ట్స్ కాలేజీకి సంబంధి సంబంధ సంబంధించిన వ్యవహారం. నాక్ బృందం నిన్న వచ్చారు, వారందరూ పరిశీలించారు. దీన్ని కళాశాలను పరిశీలించి గ్రేడ్ ఏమన్ ఉన్న నేపథ్యంలో కథనం అనమాట. ఇది జ నగరంలో యాభై ఒకటిలో ఇంటర్మీడియట్ కోర్సులతో కళాశాల ప్రారంభమైంది. యాభై నాలుగులో డిగ్రీ కోర్సు అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి పంతొమ్మిది వందల యాభై నాలుగు అరవై తొమ్మిదిలో విశ్వవిద్యాలయ గ్రాంట్లు సంఘం యూజీసీతో టూ ఎఫ్ ట్వెల్వ్ బి హోదా కలిగింది. ప్రస్తుతం దీన్ని జూనియర్ తర్వాత రోజుల్లో సైన్స్ కోర్సులను ప్రారంభించారు. జూనియర్ కళాశాలను విడదీసి తర్వాత ప్రభుత్వ డిగ్రీ కళాశాల పురుషులుగా మార్చారు. తొంభై తొమ్మిదిలో ప్రత్యేక కోర్సులు రావడంతో కో ఎడ్యుకేషన్ చేసి బాలికలకు ప్రవేశాలు కల్పిస్తున్నారు. తెలుగు ఆంగ్ల మాధ్యమాల బోధన సాగిస్తున్నారు. రెండు వేల ఐదు ఆరులో అదనంగా మరిన్ని డిగ్రీ కోర్సులు, రెండు వేల పదిహేను పదహారు నుంచి పీజీ కోర్సులు కూడా ప్రారంభించారు. ప్రస్తుతం డిగ్రీలో ఎనిమిది సైన్స్, నాలుగు ఆర్ట్స్ కోర్సులు, మూడు కామర్సు, ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అన్ని శాస్త్రాలకు వేరువేరు ప్రయోగశాలలు, కంప్యూటర్ ల్యాబ్లు ఉన్నాయి. జవహర్ నాలెడ్జ్ సెంటర్ ద్వారా విద్యార్థులకు నైపుణ్యం. గ్రంథాలయంలో యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై పుస్తకాలు. ఆర్ట్స్ కాలేజ్ లైబ్రరీ చాలా బాగుంటుంది. పద్నాలుగో బెటాలియన్ ఎన్సీసీ విభాగం ఎన్ఎస్ఎస్ ద్వారా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఈసారి ఏమవుతుందో అని చూ ఎదురు చూస్తున్నారు. ఇక పెద్దపాడులో ఆక్రమణ తొలగింపు. ఇది రోడ్డు గత కొద్ది రోజులుగా చేస్తున్నారు. ఆక్రమణ రోడ్డు నేరగా ఉంటుంది, ఆక్రమణలన్నింటినీ తొలగిస్తున్నారు. ఇక కొర్లాం భూములపై కొత్త పళ్ళు అంటూ ఇనాందారు నుంచి కొనుగోలు పత్రాలు చూపండి, అధికారుల సూచనలతో రైతుల ఆందోళన, ఆధారాలు చూపుతున్న రైతు ప్రతినిధులు అంటూ సోంపేట మండలం కొర్లాం భూములకు సంబంధించి అధికారులు కొత్త పొలం అందుకోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏడు దశాబ్దాల నుంచి పూర్తి స్థాయి హక్కుతో సాగిస్తుండగా గత ప్రభుత్వం చేపట్టిన రీసర్వే వారికి సమస్య తెచ్చింది. ఈ ఇది మళ్ళీ భూ హక్కులకు సంబంధించిన కథనం. బారువా కొర్లం రోడ్డు పక్కన రెండు వందల యాభై రెండు ఎకరాలకు సంబంధించిన వివాదం, రీసర్వేతో అన్యాయం. దీన్ని కలెక్టర్ ఆదేశాల మేరకు కలెక్టర్ ఆదేశాల మేరకు జమీన్ ఇనాందారు నుంచి రైతులు కొనుగోలు చేసినట్టుగా పత్రాలు సేకరిస్తున్నాం, అవి ఉంటే ఇబ్బంది ఉండదు. అది దానికి సంగతి. ఇక రక్తదానంతో ప్రాణం నిలుపుతాం, ఇది నిజంగా మంచి కార్యక్రమం. రక్తదానం విరివిగా చేయండి, కనీసం నాలుగు నెలలకైనా ఒకసారి రక్తదానం చేయండి. రక్తం అందుబాటులో ఉంటుంది. ప్రమాదవశాత్తు ప్రమాదాలకు గురవుతున్న వాళ్ళకి అందుబాటులో రక్తం దొరుకుతుంటుంది. మీ రక్తం నాలుగురికి ఉపయోగపడుతుంది. ప్లాస్మా ఇలా విడదీస్తారు, white blood cell red blood cell అని విడదీస్తారు. ఆ విధంగా మీ రక్తం ఉపయోగ నలుగురికి ఉపయోగపడుతుంది అనమాట ఒకసారి రక్తదానం చేస్తే. సో నిలుపుదాం. ఇది రక్తదానం చేస్తున్న ఎమ్మెల్యే గౌ శిరీష నిన్న స్పెషల్ డేగా ఉండడంతోనే ఆ కార్యక్రమం నిర్వహించారు. ఇక నిర్లక్ష్యంగా ఉంటే ఊరుకోము అంటూ ఆదిత్యాల ఈవోపై మంత్రి అచ్చెన్నాయుడు ఆగ్రహం. ఇంకా తొలగింపుకు నోచుకొని కేసు కండలసాలం భవనం రథసప్తమి పనులకు సంబంధించి ఒక పక్క ఇల్లు గుడి చుట్టూ ఉన్న ఇల్లు కూల్ చేస్తున్నారు, షాపులు కూల్ చేస్తున్నారు. గుడికి సంబంధించిన కేసు ఖండనశాల బాగా ఫేమస్, గుండు కొట్టించుకుంటారు వచ్చిన భక్తులు. అది తొలగించలేదు కాబట్టి దాని మీద మంత్రి గారు ఆవేదన వ్యక్తం చేశారు, ఆవేశం వ్యక్తం చేశారు. ఇక శ్రీకాకుళం గ్రామీణ మండలం కిల్లిపాలెంలో పనులు పర్యవేక్షిస్తున్న ఈపీడీసీ సిబ్బంది పల్లెల్లో అంతరాయం ఉండదు అంటూ పల్లెలకు ఫీడర్లు గట్టా కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించి ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ వాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. పల్లెలు యాక్చువల్గా కిల్లిపాలెం ఇది పంచాయతీ, ఇది మున్సిపాలిటీలో చేరింది. ఇప్పుడు వారికి మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన ఫెసిలిటీస్ అన్నీ అందించాలి కాబట్టి దానికి తగ్గట్టు వారు కూడా మారుస్తున్నారు. అది కదా. ఇక అడుగులు పారిశ్రామిక వా వాడవైపు అంటూ పదివేల ఎకరాల సేకరణ చర్యలు మూలపేట పారిశ్రామికత, అది మూలపేట టెక్కలి దగ్గర కొత్తగా ఇది వాటర్ నిర్మిస్తున్నారు కదా, దానికి సంబంధించి ఆ చుట్టుపక్కల భూములు గట్టా సేకరించడం, పారిశ్రామిక వాడగా అభివృద్ధి చేస్తామంటూ కథనం దానికి సంబంధించి. ఇక వినియోగానికి దూరం అంటూ జీసగడ మండలంలో సిమిడి వలస గత వైకాపా కాలంలో ఇరవై లక్షలు వెచ్చించి నిర్మించిన విలేజ్ హెల్త్ క్లినిక్ ఎందుకు పనికి రాకుండా ఉంచేశారు. వాళ్ళు నిర్మించారు కాబట్టి వీళ్ళు వాడడం లేదేమో. ఇక అడిగేదెవరు, ఆపేదెవరు? ఈ ఇసుక దందా గురించి ప్రతిరోజు అటు సాక్షి కానీ ఇటు ఈనాడు కానీ రాస్తూనే ఉన్నాయి. దాన్ని మామూలుగా తవ్వట్లేదు, మట్టి పో ఇసుక పోయి మట్టి వచ్చేసి మొక్కలు మొలిచేస్తుంది, అంత దారుణంగా తవ్వేశారు. గత ప్రభుత్వం నుంచి తీసుకునే అది తవ్వుతూనే ఉంటారు, ఇంకా ఆగని అది. ఇవి ఈనాటి వార్తా విశేషాలు.